త్వరలో జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి డీఎస్పీ మదనం గంగాధర్ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మదనం గంగాధర్ మాట్లాడుతూ, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నాకు మీ పూర్తి సహాయ సహకారాలు ఉండాలని, అత్యున్నత పదవి డీఎస్పీ పదవికి రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోకి ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో రావటం జరుగుతుందని, నిరుపేద కుటుంబం నుండి ఎన్నో కష్టాలను ఎదుర్కొని ప్రజల కష్టసుఖాల్లో భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతో ఎన్నికల్లో పోటీ చేయటం జరుగుతుందని, మొదటి ప్రాధాన్యత ఓటు నాకు వేసి నన్ను గెలిపిస్తారని కోరుకుంటూ మొదటిసారి ఏర్పాటు చేసిన పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళన సభకు ఇంత భారీ ఎత్తున వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మొట్టమొదటిసారిగా ఎమ్మెల్సీ పట్టభద్రుల ఐక్యవేదిక అనే ఒక కార్యక్రమాన్ని తీసుకువచ్చి పట్టభద్రులంతా సంఘటితం అయ్యే విధంగా సహకరిస్తున్న మిత్రులకు ధన్యవాదాలు తెలియజేశారు.
అందరికి నమస్కారం. నేను మీ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి గంగాధర్, మాదనం గంగాధర్, ఆర్మూరు, నిజామాబాద్ జిల్లా. మా పూర్వీకులు మా నాన్నగారు, మా తాతగారు వారు మెదక్ ఉమ్మడి జిల్లాకు చెందినవారు. కరీంనగర్ జిల్లా మా అమ్మకు అమ్మమ్మకు చెందింది. నేను పుట్టింది నిజామాబాద్ ఆర్మూర్లో, ఆర్మూరు ప్రాంతం. మా అత్తగారు ఆదిలాబాద్ జిల్లా మూలాలు ఉన్నటువంటి వ్యక్తులు. అయితే మొత్తం మీద ఈ నాలుగు జిల్లాల్లో ఉన్నటువంటి ఒక బంధుత్వంతో ముడిపడినటువంటి ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలకు నేను పట్టభద్రుల నియోజకవర్గం అయినటువంటి ఎమ్మెల్సీకి పోటీలో బరిలో ఉన్నాను.
లైట్ అడ్డం వస్తుంది తీయండి చెయ్యి.
అయితే నేను ఇరవై ఆరు సంవత్సరాల పాటు పోలీస్ డిపార్ట్మెంట్లో వివిధ స్థాయిల్లో ఎస్ఐ గాను, సిఐ గాను, డిఎస్పి గాను పనిచేసి గత నెల నవంబర్ నవంబర్ మొదటి వారంలో నేను డిఎస్పి పదవి నుంచి నిష్క్రమించాను. అయితే నేను నాలుగు తారీఖు రోజు నిజామాబాద్లో ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయం విషయాన్ని వెల్లడించాను. వెల్లడించినప్పుడు ఓటర్ యొక్క నమోదు కేవలం లక్ష ఎనభై వేలు మాత్రమే జరిగింది. కానీ ఆ తర్వాత నేను ఫోకస్డ్గా బయటకు వచ్చిన తర్వాత నా స్వభావము, నేను సాధించినటువంటి విజయాలు, నేను జీవితంలో పడినటువంటి కష్టాలు, ఆటుపోట్లు, అడ్డంకులు ఛేదించుకుంటూ ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు పైకి వస్తూ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా నేను పీజీ చదివి తర్వాత అతి తక్కువ వయసులో ఇరవై రెండు సంవత్సరాల వయసులో నేను సబ్ ఇన్స్పెక్టర్ అయిన తర్వాత ఇరవై ఆరు సంవత్సరాల పాటు ఉద్యోగ జీవితంలో చేసినటువంటి సమాజ సేవకి, తీసుకున్నటువంటి అవార్డులకి ముఖ్యమంత్రి సర్వోన్నత పథకంతో పాటు దాదాపు రెండు వందల అవార్డులు తీసుకొని ప్రభుత్వం చేత సత్కరించబడ్డాను. ఆ క్రమంలో నా యొక్క సానుకూలతను, నేను సాధించే విజయాలు, నా స్వభావాన్ని బట్టి నేను ఈ రాజకీయ వేదికలో ఉండాల్సిన అవసరాన్ని అత్యవసరంగా గుర్తించేటువంటి ఓటర్లంతా నవంబర్ నాలుగు నుంచి లక్షలాది కొద్ది ఎన్రోల్మెంట్ చేసుకొని నాకు సమాచారం పంపిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. దీన్ని బట్టి నేను ఎమ్మెల్సీగా గెలుస్తున్నాను అన్న విషయాన్ని నాకు ప్రస్ఫుటమైంది. అదేవిధంగా ఓటర్లు కూడా ఎలక్టర్స్ సన్నద్ధమయ్యి ఐక్యత చాటి సన్నద్ధమయ్యి ఐక్యత చాటి ఒక ఒక సానుకూలమైనటువంటి సూచనను నన్ను ఎమ్మెల్సీ గెలిపించి అటు వ్యవస్థకు, సమాజానికి, రాజకీయ వేదికకు ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండాలి, ఒక సానుకూలమైనటువంటి వాతావరణాన్ని మేధావుల కోసం, విద్యావంతుల కోసం, అదే అదేవిధంగా సమాజ ఉన్నతికి పాటుపడే వ్యక్తులను రాజకీయ వేదికలు వేదికలో చూడాలన్న ఉద్దేశంతో ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఓటర్ల నమోదు ఒక ఉదాహరణగా నిలిచింది.